ఒక్కటి మాట గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఏ కేసులు అయితే వేస్తున్నారు, ఈ కేసులు ఈ రోజుకైతే జడ్జిమెంట్ టైం పడుతుంది. ఇదే కేసు 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఖచ్చితంగా విచారణ ట్రయల్ అయ్యేటప్పటికి వస్తుంది. వాస్తవాలు కోర్టుకి తెలుస్తాయి, నిజాలు కోర్టుకి తెలుస్తాయి. రేపు గుర్తుపెట్టుకోండి, ఇదే కేసులో నేను ఈరోజు జైలుకి పోవడానికి తప్పుడు కేసులు మీరు పెడితే, జైలుకి పంపడానికి మీరు సిద్ధపడితే, జైలుకి పంపాలనుకుంటే, భాస్కర్ రెడ్డి నీకు టార్గెట్ కావాలనుకుంటే నేను మీ అందరి సమక్షంలో చెప్తున్నా, నన్ను ఎతకవలసిన అవసరం ఎవరికి లేదు. నా ఫోన్ ఆఫ్ చేయండి, నేను ఎక్కడికి వెళ్ళను. తిరుపతి నుంచి రావడానికి 5-6 గంటలు మీకు టైం పడుతుంది అరెస్ట్ చేయడానికంటే, రేపు ఉదయాన్నే వచ్చి మీ సిట్ ఆఫీస్ ముందర ఒక రూమ్ తీసుకుని ఆ రూమ్లోనే పనుకుంటా, అరెస్ట్ చేసుకో. నా భార్య పిల్లలకు కూడా చెప్పా, మా అమ్మకు కూడా చెప్పా, చంద్రబాబు వచ్చాడు, అప్పుడు జైలుకి పంపాడు, మళ్ళా చంద్రబాబు వచ్చాడు, మళ్ళా జైలుకి పంపుతున్నాడు. ఓకే, దేవుడు ఉన్నాడు నా పక్క, న్యాయం ఉంది నా పక్క, నేను సిద్ధంగా ఉన్నా చెప్తే వాళ్ళు కూడా చెప్పారు, దేవుడు మన వెనకాల ఉన్నంతకాలం ఇవేమి నిలవు, నువ్వు ధైర్యంగా వెళ్ళరా, కావాలంటే ఇబ్బంది లేదు. మా అమ్మ కూడా చెప్పింది, భయపడాల్సిన మా అమ్మ కూడా.